భీమాల శ్రీరామూర్తి, భీమవరం, ఆంధ్ర. నేను sea food association, Andhra Pradesh sea food association ప్రెసిడెంట్గా ఉన్నాను. ఈ ఆక్వా ఇండస్ట్రీ ఆంధ్రాలో బాగా విస్తరించింది. దానికి నేను ప్రెసిడెంట్గా ఉంటాం. మరి APTA వారు ఇక్కడ ఈ మీటింగ్ పెట్టడం, మరి ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల నుంచి కూడా ఈ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తులందరూ వచ్చి మరి ఆప్తాలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. మరి దీని ద్వారా చాలా మంచి మెసేజ్ ఇచ్చారు. మేము మీకు అండగా ఉంటాం, మీరు మాకు అండగా ఉండండి, ఏదొచ్చినా మీకు తోడుగా ఉంటాం అనే నినాదంతో ఇక్కడ ఈ మీటింగ్ పెట్టడం, మరి అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత అనేక విషయాలు దీంట్లో తెలుసుకోవడం జరిగింది. తద్వారా మనం కూడా కొంతమందికి ఏదైనా సహాయం చేయాలన్నా, మరి ఎవరైతే ఈ జాతులు వెనకబడి ఉన్నారో వారందరికీ కూడా సహాయం చేసే దిశగా ఈ APTA మీటింగ్ చాలా ఉపయోగకరం. మరి రాబోయే కాలంలో కూడా ఇటువంటి మీటింగులు మరి ఎన్నో ఈ దేశవ్యాప్తంగా పెట్టినట్టయితే కనుక అనేక మందికి దీని ద్వారా కొంత లబ్ధి చేకూరుతుందని మరి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. Thank you.
Thank you sir.
నా పేరు కేజే చంద్రరావు అండి. నేను విజయవాడ నుంచి వచ్చాను. మాది నూతన్ ఆఫ్సెట్ ప్రింటర్స్ అని విజయవాడలో ఒక లీడింగ్ ప్రింటింగ్ ప్రెస్ అండి, ఆఫ్సెట్ ప్రింటింగ్ ప్రెస్. అయితే నేను అమెరికన్ ప్రోగ్రెస్ కమిటీ వాళ్ళు ఏర్పాటు చేసిన APTA అనే ఈ ప్రోగ్రామ్ తెలిసి ఇక్కడ ఏం జరుగుతుందని తెలుసుకుందామని వచ్చాను. చాలా అద్భుతంగా కండక్ట్ చేశారండి. మన వాళ్ళు ఖండాంతరాలు దాటి వెళ్ళి అక్కడ వాళ్ళు సక్సెస్ అయ్యి వాళ్ళ యొక్క భాగస్వామ్యంతో ఇక్కడ మరికొంతమందికి అవకాశం ఇచ్చి, ఎస్ మన వాళ్ళకి ఏదో ఒక చేయూతనిచ్చి మేము కూడా ఉన్నామంటూ మళ్ళీ తిరిగి వచ్చి మన ఇండియన్స్కి, అందులోనూ మన వారికి చేయూతనివ్వటం చాలా సంతోషంగా ఉంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క అనుభవం నింపుకుని గుండెల నిండా వెళుతున్నాము. అద్భుతమైనటువంటి మీట్ ఏర్పాటు చేశారు. ఒక్కొక్కరికి 1 to 1 ప్రతి ఒక్కరికి కూడా మంచి గైడెన్స్ ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది. మరొక నూతన ఉత్తేజంతో మా యొక్క వ్యాపార అభివృద్ధికి, అలాగే మా వ్యాపారాన్ని విస్తరించడం కోసం, అలాగే మేము కొత్తగా ఏదైనా ఆలోచించి కొత్త వ్యాపారం చేయడానికి కూడా మంచి మాకు అవకాశం కల్పించారు. చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను APTA వారికి. Thank you very much.